మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని పురాతన దేవాలయమైన భద్రకాళి సమేత వీరభద్రస్వామిని కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి నిత్యానందం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వయంగా ఆకాశ దీపాన్ని వెలిగించి జ్యోతి దర్శనం చేసుకున్నారు. కార్తీక మాసం నెల రోజుల పాటు ఆలయ ప్రాంగణంలో ఆకాశ దీపాన్ని వెలిగించాలని పూజారిని కోరారు. ఈ నెల రోజుల పాటు జ్యోతి ప్రజ్వలనకు కావలసిన నూనె తదితర సామాగ్రిని తానే స్వయంగా అందిస్తానన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పురాతన ఆలయాన్ని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. వీలు చిక్కినప్పుడల్లా మళ్లీ వీరభద్రుడు దర్శనం చేసుకుంటానన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు అధికారులను శాలువాతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లా స్థాయి అధికారి తమ గ్రామంలోని పురాతన ఆలయాన్ని గుర్తించి దర్శించుకోవడం సంతోషకరమని, ఇది తమ గ్రామానికి వచ్చిన ప్రత్యేక గుర్తింపుగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు రేగల ఆనంద్, శ్రీధర్ గౌడ్, చౌరిగారి భాస్కర్, రేగల శ్రీనివాస్, నితిన్ తదితరులు పాల్గొన్నారు.
రోజున మన సివిల్ సప్లై అధికారి డిఎస్ఓ నిత్యానందం సారు మన కొల్చారం గ్రామంకు వీరభద్ర పురాతనమైన గుడికి సందర్శించడం చాలా ఆనందకరం. అతని కుటుంబము ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆ స్వామివారు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని మా వీరభద్ర కమిటీ తరఫున, కొల్చారం గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్, మీరు విజిట్ చేసినందుకు.
Thank you, thank you. నా అదృష్టం ఈరోజు.
<laughs> పెడదాం, పెడదాం, ఒక్కసారి.
తీర్థం పెట్టు, తీర్థం.